కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
Breaking news చూస్తున్నాం. ఎట్టకేలకు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్ట్ అయ్యాడు. బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు జానీ మాస్టర్ను బెంగళూరులో అదుపులోకి తీసుకుని హైదరాబాద్కు తరలిస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. మనకు తెలుసు, 3 రోజులుగా పోలీసుల కళ్ళు గప్పి జానీ మాస్టర్ తిరుగుతున్నాడు. ఎప్పుడైతే బాధితురాలు ఫిర్యాదు చేసిందో అప్పటి నుంచి కూడా కాంటాక్ట్లో లేడు Jani master. Phone switch off వస్తోంది, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. సో పోలీసులు నిఘా పెట్టారు. ఎప్పుడైతే పోలీసులు ఆయనకు బృందాలుగా ఏర్పడి ఆయన కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారో అప్పటి నుంచి కూడా ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి ఆయన తిరుగుతున్నట్టుగా తెలుస్తుంది. పోలీసులకు చిక్కకుండా ఈ 3 రోజుల పాటు దాక్కున్నట్టుగా సమాచారం వస్తుంది. ముందుగా జమ్మూ కాశ్మీర్, లడఖ్ ప్రాంతాల్లో ఉన్నట్టుగా పోలీసులు భావించారు. కొన్ని బృందాలు కూడా అక్కడికి పయనమయ్యాయి. కానీ బెంగళూరులోనే ఉన్నట్టు తెలుసుకుని నేరుగా బెంగళూరుకు వెళ్ళి అక్కడ పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు హైదరాబాద్కు తీసుకొస్తూ ఉన్నారు. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదును ఒకసారి చూస్తే కనుక 2017వ సంవత్సరంలో ఆ ఎఫ్ఐఆర్లో, ఆ కంప్లైంట్ కాపీలో చాలా స్పష్టంగా విషయాలన్నీ పేర్కొంది బాధితురాలు. 2017లో జానీ మాస్టర్ పరిచయం అయ్యాడు. డి కంటెస్టెంట్గా బాధితురాలు ఉన్నది. అప్పుడే జానీ మాస్టర్తో పరిచయం ఏర్పడింది. తర్వాత ఈమె బాగా చేస్తుంది, యాక్టివ్గా ఉంది, డ్యాన్స్ బాగా చేస్తుందని చెప్పి తన టీంలో పెట్టుకోవాలని జానీ మాస్టర్ భావించారు. టీంలోకి తీసుకున్న తర్వాత 2019 నుంచి ఇప్పుడు వరకు కూడా లైంగికంగా అనేక సార్లు వేధించాడు. క్యారవాన్లో కూడా నన్ను తీసుకెళ్లి ప్యాంటు విప్పేసి నాకు నా కోరిక తీర్చు అని చెప్పి ఈ విధంగా బలవంతం చేశాడు. ఇది చాలాసార్లు కంటిన్యూ అయింది. ఇక సెట్స్లో కూడా అందరి ముందు తిట్టేవాడు, కొట్టేవాడు. ఎప్పుడైతే నేను రిఫ్యూజ్ చేశానో ఇది కరెక్ట్ కాదు, నాకు ఇష్టం లేదని చెప్పినా సరే వినిపించుకోకుండా నా జుట్టు పట్టుకుని అక్కడ క్యారవాన్లో ఉన్న అద్దానికి తల బాది కొట్టాడు. సో ఇలాంటివన్నీ కూడా ఎఫ్ఐఆర్లో చాలా స్పష్టంగా ఆ బాధితురాలు పొందుపరిచింది. కేవలం నా కెరీర్ కోసం ఇవన్నీ భరించాల్సి వచ్చిందని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే జానీ మాస్టరు చెప్తూ ఉండేవాడు, తన కోరికలు తీర్చకపోతే, సెక్స్ వాంఛలు తీర్చకపోతే, నాకు సహకరించకపోతే నీకు ఇండస్ట్రీలోనే లేకుండా చేస్తాను, నీకు ఎలాంటి కెరీర్ లేకుండా చేస్తాను, నువ్వు ఎక్కడ వేరే అవకాశం కోసం వెళ్ళినా మళ్ళీ ఆ అవకాశం కోల్పోయేలా చేస్తాను అని చెప్పి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు చేశారు. 376 అలాగే 506, 323 సెక్షన్స్ కింద కేసు నమోదైంది. పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదైంది. ఎందుకంటే ఆమె మైనర్గా ఉన్నప్పటి నుంచి ఈ వేధింపులు కొనసాగుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే 2019, ఇప్పుడు ఆమెకి 21, 22 సంవత్సరాలు ఉన్నాయి. 5 సంవత్సరాల క్రితం అంటే ఆమె మైనర్గా ఉంది. మైనర్గా ఉన్నప్పటి నుంచే ఈ రకమైన లైంగిక వేధింపులు జరిగాయి, లైంగికంగా చాలా తీవ్రంగా హింసించాడని చెప్పి ఆ బాధితురాలు పేర్కొన్న నేపథ్యంలో పోక్సో చట్టం కింద కేసు నమోదైంది. అలాగే నాన్ బెయిలబుల్ కింద కేసులు కూడా నమోదైన పరిస్థితి ఉంది. సో ఇండస్ట్రీ నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత జానీ మాస్టర్ మీద వస్తుంది. తన కింద పనిచేసే అసిస్టెంట్ని ఇంత చిత్రహింసలకు గురి చేశాడా, మానసికంగా శారీరకంగా ఇన్ని ఇబ్బందులకు గురి చేశాడని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
ప్యానెల్ కూడా స్పందించారు. లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్కి సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టేసి ఝాన్సీ గారు మరికొంతమంది మాట్లాడిన కూడా విషయాలు మనం చూసాం. సో స్టేట్మెంట్ రికార్డ్ చేసాం బాధితురాలది. సో ఇండస్ట్రీ తరపు నుంచి కూడా కొంత ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్తున్నారు. అక్కడ ఆ టీం మెంబర్స్ మిగతా వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు అని తెలుస్తోంది. దాంతోపాటు ఈ ప్యానెల్ ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే, ఇలా లైంగిక వేధింపులకు గురవుతుంటే వెంటనే ఈ ప్యానెల్కు కంప్లైంట్ ఇవ్వండి, ధైర్యంగా ముందుకు రండి అని కూడా ఒక మెసేజ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ బాధితుల స్టేట్మెంట్ను కూడా ప్యానెల్ రికార్డ్ చేసింది. మరొక వైపు నార్సింగి పిఎస్లో పోలీసులు కూడా బాధితురాల స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు. సో నాన్ బెయిలబుల్ కేసులు నమోదయ్యాయి. పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదైన నేపథ్యంలో చాలా ఇది గనక రుజువైతే, ఆయన చేసింది తప్పు అని చెప్పి రుజువైతే, దోషిగా తేలితే 10 సంవత్సరాల వరకు కారాగార శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. చాలా సీరియస్గా పోక్సో కేసు కూడా నమోదైంది కాబట్టి ఇలాంటి సీరియస్ సిచ్యువేషన్ ఉన్న పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం, ఆయన జనసేన పార్టీలో ఉన్నారు. గత ఎన్నికల్లో జనసేన తరపున ప్రచారం చేశారు. జనసేన గెలుపుకు ఆయన పలు నియోజకవర్గాల్లో తిరిగి కృషి చేసిన పరిస్థితి ఉంది. అయితే ఎప్పుడైతే ఈ విషయం బయటకు వచ్చిందో అప్పుడే జనసేన పార్టీ కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పి నోట్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో రాజకీయంగా తలుపులు మూసుకుపోయాయి. మరోవైపు ఇండస్ట్రీలో కూడా చాలా బ్యాడ్ అయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల పాటు ఆయన గొప్ప కొరియోగ్రాఫర్ అని తెలుసు, గొప్ప డ్యాన్సర్ అని తెలుసు, సౌత్ ఇండియాలో పెద్ద పెద్ద హీరోలకి కొరియోగ్రాఫ్ చేసిన పరిస్థితి ఉంది. సో నేషనల్ అవార్డు కూడా తీసుకున్నాడు. అంతర్జాతీయ వేదికల మీద కూడా ఆయన పర్ఫామ్ చేసిన పరిస్థితి ఉంది. సో పేరు గొప్పగా ఉంది, కానీ ఇతని చేష్టలు మాత్రం ఇంత అధ్వానంగా ఉన్నాయా అని చెప్పి పెద్ద ఎత్తున దీని గురించి చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే లవ్ జిహాద్ ఆరోపణలు కూడా ఆయన మీద వస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే లైంగికంగా వేధింపులకు గురి చేశాడో ఆ తర్వాత ఇంటికి వచ్చి కూడా సెట్స్లోనే ఉండే ఈ వేధింపులు డైరెక్ట్గా ఇంటికి కూడా వచ్చి తన భార్యతో కలిసి వచ్చి జానీని నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పి స్వయాన భార్యే వేధింపులకు గురి చేసింది, కొట్టింది. నువ్వు మతం మార్చుకో, నీ పేరు మార్చుకో, జానీని పెళ్లి చేసుకో అని చెప్పి ఈ రకమైన వేధింపులు జరిగాయి. తన స్కూటీ ఇంటి దగ్గర ఉండే దాన్ని కూడా ధ్వంసం చేశారు. ఇవన్నీ కూడా కంప్లైంట్ కాపీలో చాలా స్పష్టంగా ఎఫ్ఐఆర్లో కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ గనక నేరం రుజువైతే, ఇంత తీవ్రమైనటువంటి నేరానికి ఆయన పాల్పడి ఉంటే గనక, ఇంత తీవ్రమైనటువంటి నేరానికి పాల్పడి ఉంటే గనక తీవ్రమైనటువంటి శిక్ష ఆయన అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం కోల్కతాలో ఎలాంటి ఘటన ఉందో చూసాం, కేరళ సినిమా ఇండస్ట్రీలో ప్రస్తుతం ఏం జరుగుతుందో మనం చూసాం. కాబట్టి వర్క్ ప్లేస్లో మహిళల్ని వేధింపులకు గురి చేస్తే చాలా కఠినంగా వ్యవహరించాలని ఒక డిమాండ్ కూడా తెర మీదకి చాలా బలంగా వస్తుంది. సో ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం బెంగళూరులో జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు. వలపన్ని పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. 3 రోజులుగా పోలీసులు కళ్ళుగప్పి తిరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు బెంగళూరులో ఆయన అదుపులోకి తీసుకుని నేరుగా హైదరాబాద్కి తీసుకొస్తున్నారు. నాన్ బెయిలబుల్ కేసులు, పోక్సో చట్టం కింద కేసు నమోదైన నేపథ్యంలో ఆయన చేసినటువంటి నేరం రుజువైతే గనక ఇప్పట్లో ఆయన మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి లేదని చెప్పి న్యాయ నిపుణులు కూడా చెప్తా ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుందో.